నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నిన్న మధ్యాహ్నం బయలుదేరి ఈరోజు ఇప్పుడు సమయం ఐదు బాగా అవుతుంది సార్. ఇక్కడ వరకు బండ్లు రెండు జగిత్యాల వరకు రీచ్ అయినాయి. ఇది జగిత్యాల తిప్పన్నపేట గ్రామం ఎంట్రన్స్. ఇది ఇది ముంగట పోయే ఎస్ క్రాస్ మనదే. ఇవి ఎస్ క్రాసు, ఇది ఎక్సీ ఫైవ్ హండ్రెడ్. ఈ రెండు బండ్లు తీసుకొని బై రోడ్ జగిత్యాల క్షేమంగా రీచ్ అయినాం. ఈ బండి మనకు మైలేజ్ వచ్చేసి డీజిల్ పద్నాలుగు పాయింట్ మూడు ఇచ్చింది సార్. ఇంకా వంద కిలోమీటర్ పోయే డీజిల్ ఉంది బండ్లే. రెండు సార్లు ఫుల్ ట్యాంక్ చేసిన, ప్లస్ ఒకసారి ఒక వెయ్యి రూపాయలు కొట్టించిన. ఇక్కడ వరకు క్షేమంగా మీ అందరి ఆశీర్వాదం వల్ల బండ్లు రెండు నాన్ స్టాప్ ఇక్కడ దాకా వచ్చినాయి. ఎస్ క్రాస్ ఇంకా అమ్ముడు పోలేదు సార్, ఎవరికన్నా కావాలంటే రండి. చాలామంది కాల్ చేసారు కానీ అంతకే అంతకుముందు ఒకసారి మాట్లాడిండు, తీసుకుంటా అన్నాడు, అతనితోటే మాట్లాడినా అది ఆల్మోస్ట్ అయిపోయింది అనుకున్నాం కానీ అది క్యాన్సిల్ అయింది. ఆయన ఎక్కించుకొచ్చిన. ఏం పేరు అయ్యి?
శశాంక్.
శశాంక్ రెడ్డి. ఏ ఊరు?
కరీంనగర్.
కరీంనగర్ పక్కకేదో ఊరంటే
మానకొండూరు మండలం, సదాశివపల్లి.
మానకొండూరు మండల్, సదాశివపల్లి.
సదాశివపల్లి.
ఈ తమ్ముడిని అక్కడ నుంచి ఎక్కించుకొచ్చిన. ఇప్పుడు బస్ స్టాండ్లో డ్రాప్ చేస్తా, చక్కగా ఇంటికే పో. మళ్ళీ ఎటు పోతావు దోస్తుల దగ్గరికి?
ఇంటికి.
ఇంటికి పోతే మీ వాళ్ళతో ఫోన్ మాట్లాడి చేరుకున్నాను.
ఓకే.
ఢిల్లీ నుంచి క్షేమంగా తీసుకొచ్చి జగిత్యాల డ్రాప్ చేస్తున్నా, నా డ్యూటీ అయిపోయింది. రెండు బండ్లు నాన్ స్టాప్ జగిత్యాల వరకు క్షేమంగా వచ్చినాయి సార్. ఈ బండి రేపు బెంగళూరు పంపిస్తా, రేపు ఉదయం బెంగళూరు పోతుంది. ఈరోజు ఒకసారి జనరల్ చెకప్ చేయించి brake pads, A C filter, air filter అవన్నీ చెక్ చేసి అన్నీ ఓకే ఉంటే రేపు ఉదయం మా ప్రకాష్ తీసుకుపోయి బండి బెంగళూరులో అప్పచెప్పేస్తాడు. ఆ సార్ కూడా చెప్పిన, నేను రాను సార్, ఇంత దూరం నడిపి టైర్డ్ అయి ఉంటా, మళ్ళీ రేపు అక్కడికంటే మళ్ళీ ఈ నుంచి మళ్ళీ ఏడు వందల కిలోమీటర్, ఏడు వందలు ఏడు వందల యాభై వస్తుంది బెంగళూరు జగిత్యాల నుండి. అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చే ఒక పదిహేను వందలు, మళ్ళీ ఒక ఏడు వందల యాభై, ఇరవై రెండు వందల యాభై కిలోమీటర్లు, ఇరవై రెండు వందల యాభై కిలోమీటర్లు బండి నాన్ స్టాప్గా నడుచుకుంటా బై రోడ్ వచ్చింది సార్. కంటైనర్లు వేయలేదు. కంటైనర్లు ఎందుకు వేయమంటే కంటైనర్లు వేస్తే మనం కస్టమర్కు బండి ఇస్తే గ్యారంటీగా ఇయ్యలేని పరిస్థితి ఉంటుంది. అదే బై రోడ్ తెచ్చినామనుకో గుండె మీద చేసుకొని ఇవ్వచ్చు. బండ్లు మాత్రం చాలా బాగున్నాయి సార్. ఇప్పుడే ఇగో జగిత్యాల ఇది degree college, S K N R degree college దాకా వచ్చినాం. సమయం ఐదు బాగా అవుతుంది. ఈరోజు డేట్ వచ్చేసి ఎయిత్ ఫిబ్రవరి. ఈరోజు బండి రీచ్ అయింది. నిన్న నేను ఈ టైంకు యమునా ఎక్స్ప్రెస్ హైవే మీద ఉన్నా సార్. మొన్న నైటు జగిత్యాల నుంచి బయలుదేరిన థర్స్డే రోజు, ఫ్రైడే రోజు మార్నింగ్ ఢిల్లీలో దిగిన. అండ్ మార్నింగ్ వెళ్తే వెళ్తే మధ్యాహ్నం రిటర్న్ అయినా సార్ అక్కడికి వెళ్ళి రెండు బండ్లు తీసుకొని. ఈ బండికి నేను డబ్బులు నా లేవురా బై, కొన్ని ఉన్నాయంటే ఆ కొన్ని ఇచ్చి కొండవమన్నాడు. సరే అమ్ముడు పోతుంది కదా అని తీసుకొచ్చిన, ఆయనకి టైం పెట్టిన. ఎవరైనా కస్టమర్ వస్తే అమ్మేస్తా, లేకపోతే టీఎస్ నెంబర్ వేసి అమ్ముతా, అప్పుడు లోన్ కూడా వస్తుంది దానికి. జగిత్యాల ఎంటర్ అయినా సార్. ఎవరైనా వస్తే రేపు ఎల్లుండి రండి సార్, ఇంటికాడనే ఉంటా. మళ్ళా పద్నాలుగు నైట్ అన్నా పదిహేను అన్నా మళ్ళీ ఢిల్లీ వెళ్తా సార్. ఒకసారి లండన్ నుంచి డబ్బులు పంపిస్తా అన్నాడు, వాళ్ళకు ఒకటి ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ కావాలండి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.